పట్టుదల ఉంటే ఆడ మగ అనే తేడానే లేదు, ఏదైనా సాధించవచ్చు. మగవాళ్లు మాత్రమే చేయగలరు అనే ఉద్యోగాలన్నింటినీ కూడా నేటి మహిళలు చేసి చూపిస్తున్నారు. భూమి మీదైనా సరే, అంతరిక్షంలోనైనా సరే యువతల తెలివితేటలన్నీ కూడా బయటపడుతున్నాయి. వాళ్ళ టాలెంట్ ఏంటో మొత్తం చూపించేస్తున్నారు. Not gender అంటూ జెండా పాతేస్తున్నారు. అయినా సరే ఇంకా మగవారే చేయగలరు అనే ఉద్యోగాలు మాత్రం కొన్ని ఉన్నాయి. వాటిలో జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు. లైన్మెన్ అంటే ఎంత రిస్కో మనందరికీ తెలుసు. వానొస్తే అర్ధరాత్రైనా పరుగులు పెట్టాలి. కరెంటు ఫ్యూజ్ పోయినా, చెట్లు తాకి షార్ట్ సర్క్యూట్ అయినా సరే లైన్మెన్ బాధ్యతలు అంత సులభం కాదు. ఎంతో రిస్క్తో కూడుకున్న పని. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా సరే ప్రాణాలే పోతాయి. ఎందుకంటే ఉద్యోగం చేసేది కరెంటుతో. కానీ నేనేదైనా చేస్తానని ముందుకొచ్చింది ఇరవై ఏళ్ల shirisha. అందరిలాగే తాను ఆడవాళ్లు చేసే ఉద్యోగాలే చేస్తానని అనుకోలేదు. తాను స్తంభాలెక్కుతాను, లైన్ మెన్ కాదు మొదటి line women అవుతానంటే అందరూ నవ్వారు. ఆడవాళ్లు కరెంటు స్తంభం ఎక్కగలరా? అది నీ వల్ల అవుతుందా? వేరే పని చూసుకోమని ఉచిత సలహాలు ఇచ్చారు. కానీ శిరీషకు మాత్రం తన టాలెంట్ మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి shirisha మేనమామ స్ఫూర్తిని, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇచ్చారు. ఆయన తెలంగాణ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలో సబ్ ఇంజనీర్ గా ఉన్నారు. లైన్మెన్ ఉద్యోగంలో కీలకమైనది కరెంటు స్తంభాలు ఎక్కటం. అవసరమైతే కొన్నిసార్లు చెట్లు కూడా ఎక్కాలి. నువ్వు ఒకవేళ ఎక్కగలనంటే నిన్ను ఆపేవారే లేరన్నారు. తాను ఏ స్తంభమైనా ఎక్కుతానని చెప్పింది. అయితే స్తంభాలు ఎక్కడం ప్రాక్టీస్ చేయమని చెప్పారు ఆయన. ఆమె పట్టుదలతో స్తంభాలు ఎక్కడం నేర్చుకుంది. చెట్లు, గోడలు, బండలపై కూడా అలవోకగా ఎక్కేంత నైపుణ్యం సాధించింది shirisha. ఒక్కసారి చున్ని తీసి నడుముకు కట్టుకుని స్తంభం ఎక్కడం మొదలు పెడితే ఏ మాత్రం భయం, తణుకు బెణుకు లేకుండా అలవోకగా ఆమె స్తంభంపైకి చేరుకుంటుంది. అలా మామయ్య ప్రోత్సాహంతో నేర్చుకుని లైన్మెన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడగానే shirisha అప్లై చేసింది. అప్పటి వరకు లైన్మెన్ అనే పేరు మాత్రమే ఉండేది. కానీ దానిని మార్చాలనే పట్టుదల శిరీషలో మొదటి నుంచి ఉంది. ఆమె మల్కాజ్గిరిలోనే విద్యాభ్యాసం పూర్తి చేసింది. ఇక థియరీ పరీక్షలను కూడా అలవోకగా రాసి పాస్ అయింది shirisha. మొత్తం ముప్పై ఎనిమిది మంది మహిళలు ఈ లైన్మెన్ ఉద్యోగానికి అప్లై చేయగా పదకొండు మంది ఎంపికయ్యారు. కానీ స్తంభాలెక్కే ప్రాక్టికల్ పరీక్షల్లో మాత్రం ఇద్దరే విజయవంతమయ్యారు. అందులో ఒకరు ట్రాన్స్కోలో జాయిన్ అయ్యారు. shirisha మాత్రం ప్రత్యేకమైన స్కిల్స్ కారణంగా జూనియర్ లైన్ ఉమెన్ గా డిస్కంకు ఎంపికైంది. ఈమె నియామక పత్రాన్ని మంత్రి జగదీశ్వర్ రెడ్డి స్వయంగా శిరీషకు అందజేశారు. అంతేకాదు, జెండర్ ఈక్వాలిటీ ఉండేలా junior line man, line women అనే పేరు కాకుండా మధ్యస్థంగా ఉండే నామిక్లేచర్ ఇవ్వాలని అధికారులకు సూచించారు. ఉద్యోగంలో జాయిన్ కాగానే స్తంభాలెక్కుతూ ట్రైనింగ్ తీసుకుంటోంది shirisha. మొత్తం తెలంగాణలోనే మొట్టమొదటి ఏకైక మహిళా లైన్ ఉమెన్ గా shirisha రికార్డు క్రియేట్ చేసింది. తాను చేయగలను, భయం లేదు అనే ధైర్యంతో ముందడుగు వేసింది. మామయ్య మాటలు స్ఫూర్తినిచ్చాయని చెప్పిందామె. ఇప్పటికే పని కూడా మొదలుపెట్టిన shirisha జీవితంలో మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుందాం. మహిళలు తలుచుకుంటే ఏదైనా సరే తొందరగా నేర్చేసుకుంటారు. కాకపోతే మొదటి అడుగులోనే కాస్త తడబాటు. నేను చేస్తాను అనే నమ్మకం కుదిరితే మిన్ను విరిగి మీద పడ్డా సరే వారిని ఆపేవారే ఉండరు. shirisha మరెంతో మంది అమ్మాయిలకు స్ఫూర్తినిస్తుంది అనడంలో సందేహమే లేదు. మరి మొట్టమొదటి లైన్ ఉమెన్ కి ఓ లైక్ వేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.